గత వారం మనిద్దరం మామిడి పళ్ళ కోసం వెళ్ళినప్పుడు జరిగిందే తీసుకో. ఒకరోజు మామిడికాయలు కొనేందుకు మనిద్దరం బయలుదేరాం. తోట రైతు దగ్గరే మంచి పళ్ళు ఉంటాయని నేనన్నాను. కానీ నీవేమన్నావు రాము? ఆ అన్న, రోడ్డు పక్కన బాగా మెరిసే రంగురంగుల మామిడి పళ్ళు చూశాను. అవే బాగుంటాయని అనిపించి కొనేశా. అవే పళ్ళు చూడడానికి బంగారం లాంటి మెరుపుతో చక్కగా ప్యాకింగ్ చేసి ఉండేవి. ఆ విక్రేత గొప్పగా చెప్పాడు, తక్కువ ధర, రుచిగా ఉంటాయంటూ. ఇక నేను మాత్రం నేరుగా రైతు తోటలోనికి వెళ్ళి కొంచెం నిరీక్షణతో సహజంగా పండిన పండ్లను తీసుకున్నాను. రాము, నీకు ఆ తోట మామిడికాయలు తక్కువ ఆకర్షణగా కనిపించాయి కదా? అవునన్నా, వాటికి రంగు లేదు, పొడిగా ఉన్నాయనిపించాయి. రైతు నవ్వుతూ అన్నాడు, బాబూ, ఇవి ప్రకృతి సిద్ధంగా పండినవే, రుచి చూస్తే తెలుస్తుంది. ఓ కాయని తీసి నీ చేతిలో పెట్టాను. నరికి నీవు ఒక ముక్క తిన్నావు. వావ్ అన్నా, ఎంత తీయగా ఉంది. ఆ తరువాత నీవు నీ చేతిలో ఉన్న మెరిసే మామిడికాయలు కట్ చేసావు. పైకి బంగారంలా మెరుస్తున్న పండు లోపల నలిమి పాడైన వాసన. చీ, మోసపోయానన్నా. అప్పుడు నేను చెప్పింది గుర్తుంది కదా రాము? సత్యం అర్థమిది. రంగు లేదు, మెరుపు లేదు, కానీ లోపల నిజమైన రుచి ఉంది. మోసగాళ్ల మాటలు రంగురంగుల మామిడి పళ్ళ లాంటివి, చూడడానికి గొప్పగా ఉంటాయి, కానీ లోపల నిజం లేదు, జీవం లేదు. సత్యం మాటలు సాధారణంగా కనిపించవచ్చు, కానీ వాటిలోనే ఉన్నది శాశ్వత జీవం. అవును అన్నా, ఇప్పుడు నాకు అర్థమైంది. దేవుని వాక్యం ఒక రైతు పండించిన మంచి పండు లాంటిది. బయట కంటే లోపలే అసలైన తీపి ఉంది. అందుకే రాము, వాక్యాన్ని పరిశీలించాలి, రుచి చూడాలి, జీవంగా అనుభవించాలి. దేవుని వాక్యంలో మెరుపు ఉండకపోవచ్చు, కానీ జీవం ఉంది, శాంతి ఉంది, మార్పు ఉంది. ఇప్పుడు మన బాధ్యత మిగతా వాళ్లకు ఆ నిజమైన రుచి చూపించడం. వారు కూడా బయట మెరుపుకు మోసపోకుండా లోపలి నిజాన్ని గ్రహించాలి. సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. యోహాను 8:32.